హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. మేమైతే ఈరోజు tirumalaకు బయలుదేరుతున్నామండి. tirumalaకి బయలుదేరేటప్పుడు ఫస్ట్ అయితే కడపకి వెళ్ళి అక్కడ దేవుని కడపలో స్వామిని దర్శించుకొని వెళ్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. తర్వాత ఈరోజు అయితే ఎందుకో అంతా లేట్గానే అయిపోయిందనమాట. ఇంతకుముందు అంటే కొంచెము త్వరగా లేచి అన్నీ చేసేసుకొని వెళ్ళేవాళ్ళము. ఈరోజు అయితే కొంచెం లేట్గా లేచి లంచ్కి వచ్చేసి మేము ఎక్కడికైనా ఇట్లా బయటికి పోయేటప్పుడు అయితే ఇంట్లోనే చేసుకొని తీసుకొని పోతామన్నమాట. పప్పు, అన్నము ఏదైనా అట్లా తీసుకొని వెళ్ళి అక్కడ బయట కూర్చొని తింటామన్నమాట. అదేదో ఒక్క పూట తగ్గినా కూడా మనకి బయట తినేది తగ్గుతుంది కదా అని చెప్పేసి మేమైతే ఇంకా కడపలో దర్శనం చేసుకొని అలాగే ఒంటిమిట్టకి కూడా వెళ్ళి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామిని దర్శించుకొని అక్కడి నుంచి అయితే మేము tirumalaకి బయలుదేరాలని అనుకుంటున్నాం అనమాట. తర్వాత ఇంకా మేము ఇక్కడైతే వెహికల్లో you know ఆడుతున్నాం అనమాట, ఆడుకుంటున్నాము టైంపాస్కి అని చెప్పేసి. మేమైతే ఇప్పుడు కళ్యాణం టికెట్కి బుక్ చేసుకున్నాం అనమాట. అది వచ్చేసి మేము కనీసం అంటే ఒక 10-12 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం అనమాట అట్లా కళ్యాణం చేపించాలి అనేసి. అదైతే ఇన్ని రోజులకి నెరవేరిందనమాట. ఇక్కడైతే ఇంకా మేము లంచ్ తెచ్చుకున్నాం కదా, పప్పు అన్నము అట్లా. ఇంకైతే ఇక్కడ మేము కూర్చొని తింటున్నాం అనమాట. పిల్లలు అయితే 1 అట్లా అయిందనమాట. ఇంకా ఆకలేస్తుందని చెప్పి తిందామనేసి అయితే ఆగాము. ఇక్కడ చూసారా, పక్కనే ఇట్లా పప్పాయ తోట ఉందనమాట. పప్పాయ తోట పక్కనే మామిడి చెట్టు కూడా ఉంది, అలాగే జామ చెట్టు కూడా ఉందన్నమాట. చుట్టూ కొండలు, ఇక్కడైతే ప్లేస్ అయితే చాలా బాగుందనమాట. ఇంక ఇక్కడ అందరం కూర్చొని ఫస్ట్ తింటున్నాము, భోంచేసుకొని ఇంకా బయలుదేరొచ్చులే నిదానంగా అని చెప్పేసి భోంచేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా, ఇంకా మేము భోంచేసిన తర్వాత అట్లా కూర్చొని కొంచెం సేపు అట్లా ఉండేసరికి పక్కనే ఐస్ కూడా వచ్చిందనమాట. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ తీసుకుంటామని చెప్పేసి అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి ఏదో నేను ఇంతవరకు ఎప్పుడు ఇది చూడలేదనమాట ఈ ఐస్ క్రీమ్. ఇదేదో అందరూ అది తీసుకుంటుంటే తీసుకున్నాం అనమాట. కానీ నాకు ఎందుకు అది వద్దని చెప్పేసి మళ్ళీ చాకోబార్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ చాకోబార్, నేను చాకోబార్ తీసుకున్నాక అందరూ మళ్ళీ చాకోబార్ తీసుకున్నారు. మొత్తానికైతే కొత్త కొత్తవి టేస్ట్ చూసే కంటే అవి ఎట్లుంటాయో తెలియదు, పెట్టదు కదా, అందుకని చెప్పి నేనైతే పెద్దగా వెరైటీస్ అయితే ఏవి టేస్ట్ చేయను అనమాట. చాకోబార్ తీసుకొని ఇంకా పెరుగు కొంచెం మిగిలింటే ఆ బాటిల్లో కొంచెం వాటర్ ఉంటే అది కూడా మజ్జిగలాగా చేసేసుకొని తలా కొంచెం తాగుదామని చెప్పేసి మజ్జిగ తాగేసి అట్లే ఐస్ క్రీమ్ తిని ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇట్లా బయటికి వచ్చినప్పుడు ఇట్లా లంచ్ కానీ టిఫిన్ కానీ ఇట్లా ఎక్కడైనా ఇట్లా కూర్చొని తింటే కన్నా చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమంది ఇట్లా బయట తింటారు చేసుకొని తీసుకొని పోయి నాకు కామెంట్ చేయండి. తర్వాత అయితే అంతా భోంచేసుకొని అట్లా మాట్లాడుకుంటూ వచ్చేసరికి అయితే tirumala వరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారా, ఇంక ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది కదా, అందరం దిగాము.